ఉదయం 10 గంటల నుండి pm kisan 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి. సో దేశవ్యాప్తంగా ఒకేసారి 9 కోట్ల 30 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. సో ఉదయం 10 గంటల నుంచి నేరుగా ఈ రైతుల ఖాతాలకైతే జమ చేస్తారన్నమాట. ప్రధాని మోడీ గారు దీనికి సంబంధించి ఆల్రెడీ సైన్ చేసి ఓకే చేశారు. సో ఈ పథకానికి సంబంధించి ఉదయం నుంచి డబ్బులు అయితే వారి ఖాతాలకు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా 2000 అనమాట. ప్రతి ఒక్కరికి కూడా 2000 రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాలకే జమ చేయడం అయితే జరుగుతుంది. సో అందరూ కూడా ఎదురు చూస్తున్నట్టుగానే pm kisan 17వ విడతకు సంబంధించిన నిధులు అయితే మనకి విడుదలైతే అవుతున్నాయండి రైతులందరికీ కూడా. సో ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు మ్యాక్సిమం వీలైతే తర్వాత రోజు వరకు కూడా జమ అవుతాయి అన్నమాట. ఎందుకంటే అందరికీ ఒకేసారి అయితే విడుదల చేయలేరు కాబట్టి 1-2 రోజులు పట్టే అవకాశం అయితే ఉంది. ఇది పిఎం కిసాన్కి సంబంధించిన అఫీషియల్ న్యూస్ అనమాట. సో మీరైతే చెక్ చేసుకోవచ్చు, మీ ఖాతాలకు మెసేజ్లు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. పిఎం కిసాన్కి సంబంధించి 17 విడత నిధులు అయితే అవుతున్నాయి, ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.